హాయ్ అండి, నేనైతే సిల్క్ థ్రెడ్స్ ఎలా అల్లుతాను శారీస్ కానీ చాలా మంది చాలాసార్లు అడిగారు కదా. ముందు నేను ఇలా ఒక పీటని తిరగలేసి, అంటే ఇట్లా వేస్తే ఏంటంటే చిక్కులు పడకుండా ఉంటుందండి, అల్లేటప్పుడు దూరం అటు ఇటు వెళ్ళిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. రెండు థ్రెడ్స్ని ఇలా ఇందులో పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇలా రెండింటిని కలిపి ఆ కొన ఈ కొన తీసుకొని ఇలా మిషన్కి దారం పెట్టేది ఉంటుంది చూడండి, దీనికి ఇలా పట్టుకుంటానండి. పట్టుకొని ఒక ఫిఫ్టీ టైమ్స్ తింపుతానమాట, చూపిస్తా చూడండి. ఇప్పుడు మీకు ఎంత లెంత్లో కావాలో అంత లెంత్లో తీసుకున్న తర్వాత ఇలా పట్టుకొని ఒక ఫిఫ్టీ టైమ్స్, మీకు ఇంకా లావు కావాలి అనుకుంటే మీరు ఎన్నిసార్లు అయినా సరే తిప్పుకోవచ్చు అనమాట. ఇగో నేను ఇలాగా ఒక ఫిఫ్టీ టైమ్స్ అయితే ఇలా తిప్పుతానండి. తిప్పిన తర్వాత దీంతో ఎలా ఈజీగా మీరు థ్రెడ్స్ వేసేయాలనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మీకు ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు తిప్పచ్చు అనమాట.